అర్జున్ రెడ్డి సినిమాకి మూడు కోట్లు పెట్టారు, ఆ, వా- అతను అతను ఆస్తులు అమ్ముకుని పెట్టుకున్నాడు, నువ్వు కూడా అదే పెట్టుకో అన్నారు నన్ను ఒక పెద్ద ప్రొడ్యూసర్.
ఓ.
లేదు సార్, ఈ సినిమా క- కథ కింద కావాలంటే కోటి రూపాయలు వచ్చి టెక్ పె- పెళ్లి చూపుల్లా అన్నారు. కంచరపాలెంలో అది ఏమన్నారు, పెళ్లి చూపులు కంచరపాలెం ఆల్రెడీ వస్తుంది, COMMITEEKURROLLU తీద్దామంటే ఎవరు రెడీగా లేరు ఆ టైంలో.
హుహు.
నేను వెళ్ళి ఒక టెన్ ప్రొడక్షన్ హౌసెస్ స్టార్ట్ అయ్యా, వర్క్ చేసి వర్క్ చేసి వర్క్ చేసి ఉన్నప్పుడు then అక్కడ నేను బిలీవ్ చేసిందంటే my story needs a producer.
ఓకే.
So I got Niharika and Phani గారు.
హ్మ్. ఓకే.
ఆ స్- ఒక స్టోరీని ఒక చోటుకు పట్టుకెళ్ళినప్పుడు మనం వెతకాలి వెతకాలి వెతకాలి. I don't want to compromise on this. అప్పుడు ప్రాక్టికల్గా ఉన్నాను నేను. ఆ ప్రాక్టికల్గా ఏంటంటే ఈ సినిమా వర్కౌట్ అవుతుంది అనే ప్రాక్టికల్నెస్. ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవ్వదు అనుకుంటే కనుక ఈ సినిమాని వదిలేసి నేను ఏదో బుడబుక్కల లవ్ స్టోరీ రాదును, <laughs> which I hate.
Okay.
I want to be unique. Definitely every director, every technicians, every actor, even every every anchor wants to be unique.
హ్మ్.
నేను అలా ఉండాలి అనుకుంటే అలా ఎందుకు ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు కదా అనుకుంటారు.
అవును.
So there I'm practical.